హాయ్ అండి, నమస్తే. నేను మీ Rohini. Welcome to my channel Rohini Reddy Mundlapudi. Please like, share and subscribe to our channel. మనం ఈరోజు సొరకాయ వడల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా సొరకాయని శుభ్రం చేసుకుని ఈ విధంగా తీసి తురుముకోవాలి. ఇలా తురుమునటువంటి సొరకాయ తురుములో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసామంటే వాటర్ అనేది బయట వస్తుందండి. ఎక్సెస్ వాటర్ని పక్కకు తీసేసి ఇందులో ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి వేయించిన శనగపప్పు, ఉద్దిపప్పు మిశ్రమాన్ని హాఫ్ కప్ తీసుకోవాలి. ఇది కొంచెం క్రంచీగా వస్తుందండి ఇది వేస్తే. దాంతోపాటు ఏ కప్పుతో అయితే మనం తురుమును తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యపు పిండిని అయితే తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం సోంపు ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఫ్లెక్స్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా రుచికి తడి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సన్నగా తరిగిన ఆనియన్స్ని యాడ్ చేయాలి. సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు. ఇందులో మనం వాటర్ అనేది యాడ్ చేయబడలేదు, పూర్తిగా సరిపోతుందండి. ఒకవేళ మీకు వాటర్ యాడ్ చేయాలనిపిస్తే కొద్దిగా యాడ్ చేసుకుని ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకొని పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే పిండి కొద్దిగా లూజ్ అవుతుందండి. అప్పుడు మనకు వడ వేయడానికి సరిపోతుంది. తర్వాత ప్యాన్ పెట్టి ఆయిల్ వేడెక్కాక వడల్లాగా ఒత్తుకొని వేసుకోవాలి. ఇలా కొద్దిగా రెడ్ కలర్ వచ్చిన తర్వాత ఇంకో వైపుకి టర్న్ చేసుకొని అదేవిధంగా కాల్చుకోవాలి. ఈ విధంగా ఎర్రగా కాలిన తర్వాత తీసి పక్కన ప్లేట్లో ఉంచుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా వేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి.
ఇలా వేగేటప్పుడు పూర్తిగా మీడియం ఫ్లేమ్లోనే మంటను పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా రెడ్గా తీసి అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, లోపలంతా సాఫ్ట్గా ఎంత బాగుందో ఉడికింది. క్రంచీగా ఉంటుంది, క్రిస్పీగాను ఉంటాయండి. అంతే, సొరకాయ వడలు రెడీ.